హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Palle Tour ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ కోలాటంలో నేను కూడా ఒక సాంగ్ ట్రై చేద్దామని వెళ్ళాను. స్టెప్స్ కొంచెం అటు ఇటుగా ఉంటాయి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాను, నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, మీరు గాబరా పడకండి. మా ఊర్లో శివరాత్రి పండగకి ఈ కోలాటం ఏర్పాటు చేశారనమాట. నేను కూడా పాదం కలుపుదాం అలాగని వెళ్ళాను అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే సాంగ్ వేస్తే కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి సాంగ్ ప్లే చేయలేదు. కాబట్టి నా మాటలే మీకు సాంగ్ అనుకోండి. యాక్చువల్గా మా చిన్నప్పుడు అంటే పనులు చేసుకొని ఇంటికి వస్తారు కదండి అందరూను, అంటే భోజనాలు చేసేసి ఇంచుమించుగా ఎనిమిది గంటలకి ఏడున్నరకి అలాగా అందరూ గ్యాదర్ అయ్యేవారు అనమాట. గ్యాదర్ అయ్యి ఇప్పుడు కో kolatam అంటున్నారు కదా, యాక్చువల్గా అప్పుడు చిడతలు అనేవారు అన్నమాట. చిడతలు అంటే అవి రెండు మన చేతితో పట్టుకుంటాం కదా, వాటినే చిడతలు అంటారన్నమాట. అవి వాళ్ళు వేస్తుంటే ఎంత ముచ్చటగా ఉండేదంటే, వీళ్ళు కూడా చాలా బాగా చేస్తారనుకోండి. అప్పుడు వాళ్ళు అంటే వీళ్ళు లేడీస్ కదా, ఎనర్జీ తక్కువ ఉంటుంది. వాళ్ళు అందరూ యువకులు, పెద్దవాళ్ళు అందరూ వ్యవసాయం చేసుకునే వాళ్ళు కదండి, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు కాబట్టి స్టెప్స్ వేస్తుంటే భూమి దద్దరిల్లేదండి, భూమి అదురు అదిరేదనమాట. అంత అద్భుతంగా వేసేవారు. కాలక్రమేణా ఈ టీవీలు వచ్చి సగం కళలన్నీ సంకనాకిపోయాయి, మొబైల్ వచ్చి మొత్తం పోయాయి. ఎవడు ఫోన్ ఆడు, ఎవడు టీవీ ఆడు పట్టుకొని ఉండిపోవడం వలన వీధిలోకే రావట్లేదు ఎవరును. ముందు పల్లెటూర్లలోనే సాయంత్రం అయిందంటే ఏదో ఒక ఆటలు ఆడుకుంటూ కబడ్డీలు, ఖోఖోలు, ఏవేవో రకరకాల ఆటలు ఆడుకుంటూ కోలాటాలు, చిటికెలు చిటికెలు భజనలు, అన్ని రకాల కళలన్నీ పల్లెటూరులోనే ఉండేవి. వాళ్ళకి అదే ఎంటర్టైన్మెంట్గా ఉండేదన్నమాట. ఇప్పుడు టీవీ ఆన్ చేస్తున్నారు, మొబైల్ ఆన్ చేస్తున్నారు, బయటికి రావడానికి ఇంకా వాళ్ళకి సమయం ఎక్కడుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఒక చిన్న ఊరట ఏంటంటే, ఇంతకుముందు కనుమరుగైపోయినటువంటి ఈ కళలు మళ్ళా బయటికి వస్తున్నాయి అన్నమాట, ఇలా kolatam రూపంలోనే. ఇంకా ఇదే కాదు, చాలా రకాల కళలు దాగుండిపోయాయండి, అవన్నీ కూడా బయటికి రావాలి. ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు కానీ మీ ఊర్లలో కానీ ఇలాంటి కోలాటాలు అవి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా? అలా అయితే కామెంట్ అయితే చేయండి, అలా అనుభవం ఉన్న వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.